డ్రగ్స్ కు బానిస కావద్దంటూ విద్యార్థులను విజయ్ మోటివేట్ చేశారు. లైఫ్లో చదువెంతో విలువైందని, ఎవరు అశ్రద్ధ చూపినా జీవితాన్నే కోల్పోతారని అన్నారు. తాజాగా తిరువాన్మియూర్లోని శ్రీరామచంద్ర కళ్యాణ మండపంలో పదో తరగతితో పాటు ఇంటర్మీడియట్ పాస్ అయిన సుమారు పది జిల్లాలకు చెందిన విద్యార్థులకు ప్రశంసాపత్రంతో పాటు ఐదు వేల నగదును కూడా విజయ్ అందజేశారు. అంతేకాకుండా విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులను కూడా సన్మానించారు. ఈ సందర్భంగా కాసేపు విద్యార్థులతో విజయ్ మాట్లాడారు. లైఫ్లో విద్యార్థి దశ ఎంతో విలువైందని, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లక్ష్యాన్ని నిర్దేశించుకుని దాన్ని చేరుకోవడానికి ప్రయత్నించాలని చెప్పారు. ఈ ప్రపంచంలో ఎవరినైనా ఉన్నత శిఖరాలకు చేర్చే శక్తి కేవలం చదువుకే ఉందని విజయ్ అన్నారు. నిజానికి గతంలో కూడా విజయ్ చాలాసార్లు మెరిట్ విద్యార్థులకు బహుమతులు అందజేశారు. టెన్త్ క్లాస్లో ఎక్కువ మార్కులు తెచ్చుకున్న ఓ విద్యార్థినికి డైమండ్ నెక్లెస్ ను కూడా అందజేశారు. ఇలా ప్రతి సంవత్సరం టెన్త్, ఇంటర్ చదివే విద్యార్థులకు బహుమతులను అందజేస్తూ వారిలో స్ఫూర్తిని నింపుతున్నారు thalapathy vijay.